కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం జాగిరిపల్లి గ్రామంలో ఒకప్పుడు పచ్చదనంతో కళకళలాడిన వేప చెట్లు నేడు ఎండిపోతూ గ్రామస్తుల్లో తీవ్ర ఆందోళనను కలిగిస్తున్నాయి. గ్రామ వీధులు, పొలాల సరిహద్దులు, దేవాలయాల పరిసరాల్లో విరివిగా ఉన్న వేప చెట్లు క్రమంగా ఆకులు రాల్చి ఎండిపోయిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. వాతావరణ మార్పులు, పురుగుల దాడి కారణంగా వేప చెట్లు నశిస్తున్నాయని గ్రామస్తులు భావిస్తున్నారు. వేప చెట్లు గ్రామానికి స్వచ్ఛమైన గాలిని, నీడను అందించడమే కాకుండా ఔషధ గుణాలతో ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని పెద్దలు గుర్తు చేస్తున్నారు. చెట్లు ఎండిపోవడంతో వేసవిలో తీవ్ర ఎండ వేడి పెరిగిందని, పక్షులు ఆశ్రయం కోల్పోతున్నాయని స్థానికులు వాపోతున్నారు. ఈ సమస్యపై అటవీ శాఖ అధికారులు, గ్రామ పంచాయతీ స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఎండిపోయిన చెట్ల స్థానంలో కొత్త మొక్కలు నాటి ఉన్న వేప చెట్లను రక్షించే చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో గ్రామం పచ్చదనాన్ని పూర్తిగా కోల్పోయే ప్రమాదముందని గ్రామస్తులు వాపోతున్నారు.